చిట్టా దామోదర శాస్త్రి గారి విరచితమైనటువంటి అమృతోత్సవ కథావీధిలోని ఆఖరి కథ 27వది బల్లాతకీయం. ఇది తూర్పుగోదావరి జిల్లాలోని ఒక 100 సంవత్సరాల క్రితం పెళ్ళిళ్ళలో జరిగేటువంటి భోగం మేళం వాళ్ళ వృత్తికి కావలసిన అర్హత ఎలా కాపాడుకుంటారో వాళ్ళు, ఆ రహస్యం ఇందులో చెప్పబడింది అన్నమాట. సాధారణంగా అంటే ఒక్కొక్క వృత్తి వారికి ఒక్కొక్క లక్షణం ఉంటుంది, ఒక్కొక్క అలవాటు ఉంటుంది. ఆ వృత్తి వాళ్ళకి ఆ అలవాటు ఉంటేనే ఆ వృత్తిలో రాణిస్తారన్నమాట. అన్ని వృత్తులకి అదే అలవాటు ఉండక్కర్లా, ఒక్కొక్క వృత్తి వారికి ఒక్కొక్కటి. అలా ఆ వర్గానికి ఆ భోగం వాళ్ళ అంటే వాళ్ళ మనం వాస్తవంగా ఏం చెప్పాలంటే అప్సరసలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి స్వర్గంలో అప్సరసలకి విషయం ఏంటంటే అక్కడ అందరినీ ఆనందపరచటమే కదా వాళ్ళకి. అదే వృత్తిని వాళ్ళు ఇక్కడ స్వీకరించి ఇక్కడ చేస్తున్నారన్నమాట. కాబట్టి వాళ్ళని తేలిగ్గా మనం చూడక్కర్లేదు, అప్సరసలుగా భావించవచ్చు. అలాంటి అప్సరసలో వాళ్ళ వయస్సుని ఎలా కాపాడుకుంటారు అనే ఆసక్తికరమైన విషయాన్ని చక్కగా చిత్రీకరించాడు ఇందులో రచయిత. చూద్దాం అదేంటో. రహస్యం అన్నది గుండె సవ్వడి లాంటిది. గుండె సవ్వడి ఎలా ఉంటుంది? మనకు వినపడుతుంది గమనిస్తే జాగ్రత్తగా. బయట వాళ్ళకి వినపడుతుందా? వినపడదు. మనకు వినపడుతుంది. మనకు ఎప్పుడు వినపడుతుంది అంటే చుట్టూ ఏ శబ్దాలు లేకుండా ఉన్నప్పుడు, మనం మన చెయ్యిని ఆ గుండె దగ్గర పెట్టుకున్నప్పుడు మనకి ఆ శబ్దం అర్థం అవుతుంది, అనుభవంలోకి వస్తుంది. ఇప్పటిదాకా ఎవరు ప్రయత్నించకపోతే ప్రయత్నించి చూడండి. సాధారణంగా ఈ మన వయసులో వాళ్ళందరూ ఎప్పుడో ఒకప్పుడు ప్రయత్నించే ఉంటాం, మనకు ఆ అనుభవం వచ్చి ఉంటుంది కూడా. మరి ఆ రహస్యాన్ని ఏం చేయాలి? రహస్యం అంటే జాగ్రత్తగా కాపాడుకోవాలి కదా. ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలి? ప్రాణాన్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటామో అంత జాగ్రత్తగా కాపాడుకోవాలి రహస్యాన్ని. లేకపోతే రహస్యం అవ్వదు కదా అది. అయినా కొందరు దానిని ఏదో శాస్త్రమనో మరొకటనో బయటకు లాగటానికి ప్రయత్నిస్తారన్నమాట. ఆ రహస్యం వెనకాల ఏం శాస్త్రీయ ఆధారం దాగి ఉంది అని పరిశోధన చేస్తారు.
ఓం నమో.
సరే, రాజమండ్రి దగ్గర ఓ పల్లెలో ఘనంగా ఒక పెళ్లి జరుగుతుంది. మన కృష్ణా జిల్లా వాళ్ళకి ఇది అనుభవం తక్కువ, కానీ గోదావరి జిల్లాలో భోగం మేళం ఒక అలవాటు ఉంది అనమాట, పెళ్ళిళ్ళలో పెట్టే అలవాటు. 100 సంవత్సరాల క్రితం ఇది జరిగిందనమాట. అప్పుడు పెళ్ళిళ్ళకు భోగం వాళ్ళు రావడం, పాటకు తగ్గినట్లుగా ఆటలు ఆడటం సామాన్యమైన, పాడటం, పాటకు తగ్గట్టుగా గంతులు వేయటం వాళ్ళు. అలాగున జరుగుతున్న నాట్యాన్ని ఒక పెద్ద మనిషి చూశాడు. ఆ నాట్యమాడే ముగ్గురిలో ఇద్దరిని తాను ఇంతకు పూర్వమే ఇట్లాంటి సందర్భంలోనే చూశాడు.
కృష్ణ
అది ఎప్పుడు అయ్యా అంటే మేషంలో శని ఉన్నప్పుడు.
భగవాన్.
మేషంలో శని అంటే ప్రతి రాశిలోకి ప్రతి గ్రహము ప్రవేశిస్తూ ఉంటుంది. ఈ మనకు నవగ్రహాలు ఉన్నాయి కదా, నవగ్రహాలు సూర్యుడు చుట్టూ తిరిగే మిగతా 8 గ్రహాలు రోజు చుట్టూ అన్ని రాశుల్లోకి వస్తూ ఉంటాయి కదా. అయితే మన భూమి వచ్చేది వేరు, మనం భూమి రోజు తిరుగుతూ ఉంటుంది కదా చుట్టూ, అన్ని రాశుల చుట్టూ తిరిగిపోతుంది, ఒక రోజులోనే అది పూర్తి చేసేస్తుంది అన్ని రోజులు తిరిగి. అలాగే గురుడు కొన్ని సంవత్సరాలు పడుతుంది, శనికి 30 సంవత్సరాలు పడుతుంది అనమాట అన్ని రాసుల్లో తిరిగి రావటానికి. అంటే ఈ రాసులన్నీ సూర్యుడి చుట్టూ ఆవరించి ఉంటాయి కదా, మేషం నుంచి మీనం వరకు. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, ఇవన్నీ ఈ 12 రాసులు. శని ఒక రాశిలో ప్రవేశించాడంటే ఆ రాశిలో ప్రవేశించినప్పటి నుంచి మళ్ళీ ఆ రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి వెళ్ళినట్లుగా మనకు కనపడే సమయం ఎంతంటే ఎన్నాళ్ళు ఉంటాడంటే ఆ రాశిలో 2.5 సంవత్సరాలు ఉంటాడు. అంటే 12 రాసులు కదా, 12 రాసులకి 12 ఇంటూ 2.5 అంటే 12 రోజులు 24 ప్లస్ 12 అరలు 6, 24 6 30 సంవత్సరాలు అవుతుంది కదా. అంటే ఒక్కసారి సూర్యుడి చుట్టూ శని తిరిగి రావడానికి 30 సంవత్సరాలు పడుతుంది అనమాట. ఈ 30 సంవత్సరాల్లో ఈ 12 రాసుల్లోనూ సమానంగా తన కాలాన్ని వెచ్చిస్తూ తిరుగుతాడు. అంటే 2.5 సంవత్సరాలు. ఈయన ఎప్పుడు చూశాడు వీళ్ళని? ఇందులో ఇద్దరిని ఈ పెద్ద ఆయన శని మేషంలో ప్రవేశించినప్పుడు చూశాడు. మళ్ళీ ఇవాళ చూశాడు. ఇవాళ ఎక్కడున్నాడు శని అని చూస్తే మళ్ళీ ఇవాళ శని మేషంలోనే ఉన్నాడు. అంటే 30 సంవత్సరాల క్రిందట చూశాడు అనమాట ఈయన వాళ్ళని. మళ్ళీ ఇవాళ చూశాడు వాళ్ళనే, ఆ ముగ్గురులో ఇద్దరిని. ఈ ముగ్గురు అందులో ముగ్గురు కదా ఇప్పుడు చూసింది, ఈ ముగ్గురులో ఇద్దరిని చూశాడు అనమాట. ఇద్దరు అంటే 30 సంవత్సరాల క్రితమే ఇందులో ఇద్దరు నాట్యగత్తలే చూశాడు. ఆ ముగ్గురు ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఒకే ఈడు వాళ్ళులాగా, అప్ప చెల్లెళ్ళులాగా ఉన్నారు. ఏ ఇద్దరిని చూసినా కవలల వల్లనే కనపడుతున్నారు. మరి ఇందులో ఏదో శాస్త్ర రహస్యం ఇమిడి ఉంటుందని ఆయనకు ఒక నమ్మకం కుదిరింది. ఆయన వాళ్ళతో పాటు రాజమండ్రి బయలుదేరాడు. అంటే అప్పుడు రాజమండ్రిలో భోగం వాళ్ళ కాలనీ ఏదో ఉండుండేది, అక్కడ ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే వీళ్ళందరినీ ఎక్కువగా బస్తీలని ఆవాసం చేసుకుని ఉంటారు కదా, అందరూ చుట్టుపక్కల వాళ్ళు పిలవటానికి వీలుగా ఒక సెంటర్లో ఉంటే వాళ్ళకి తేలిక కదా వాళ్ళ వ్యాపారానికి కూడా.
అందుకని వాళ్ళతో పాటు బయలుదేరాడు ఈయన కూడా, ఆ రహస్యం ఏంటో ఛేదించుకుందాం, తెలుసుకుందాం అని. మరి అప్పుడు ఇప్పుడు మళ్ళీ హోటళ్ళు ఇవన్నీ లేవు కదా, అందుకని పూటకోళ్ళ బసలో మకాం పెట్టాడు. అంటే పేదరాశి పెద్దమ్మ కథలు మనం చాలా చదువుకున్నాం కదా. పూటకోళ్ళ ఇంట్లో పేదరాశి పెద్దమ్మ ఉండేది, ఆమె వంట చేసి పెట్టేది. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ అక్కడే విశ్రాంతి తీసుకుంటూ ఆ పేదరాశి పెద్దమ్మ వండి పెట్టింది అంటే తినేవాళ్ళు. ఆమె ఊళ్ళో సమాచారం అంతా కూడా ఆమె చెప్పేది అనమాట. ఎందుకంటే అందరూ అక్కడే వచ్చేవాళ్ళు కదా. ఆ పేదరాశి పెద్దమ్మ అని గురించి ఈ నాట్యకత్తెల గురించి వాకప్ చేశాడు అనమాట ఆయన. అప్పుడు ఆ పేదరాశి పెద్దమ్మ సాయంకాలం వంట చేసే ప్రయత్నంలో పడి అప్పుడు ఈ పెద్ద ఆయనకి ఆ వంట చేస్తూనే చెప్పటం మొదలెట్టింది. ఏమైందంటే ఆ పెద్ద మనిషితోటి, వారిలో పెద్ద ఆమెను చూసావు కదా, ఆమె నాకంటే పెద్దది అంది ఆ పేదరాశి పెద్దమ్మ. అందరిలో చిన్నదేమో దాని మనుమరాలు, అది కూడా ఆ మనుమరాలు కూడా 10 ఏళ్ల నుంచి ఆడుతుంది అంటూ ముగించింది అనమాట. ఆమెకి విషయాలన్నీ తెలుస్తాయి కదా పేదరాశి అంటే బ్యూరో ఇన్ఫర్మేషన్, సమాచార సేకరణ కేంద్రం అన్నమాట పేదరాశి పెద్దమ్మలు అంటే ఆ రోజుల్లో. ఆ పెద్ద మనిషి మసక చీకట్లో పేదరాశి పెద్దమ్మ అందించిన చిరునామా పట్టుకుని బయలుదేరాడు. మరి ఆ తర్వాత ఆయన బయలుదేరాడు. ఆమె తన ఇంటి ముంగిట నీకోసమే అన్నట్లుగా నిలబడి స్వాగతించింది. ఆయన ఆమె చేతిలో జాజిపూల చెండు ఉంచాడు. తిరిగి వచ్చేవాళ అడిగాడు అనమాట, మీరు ముగ్గురు ఒక్క వయసు వారిలా ఉంటారు కదా, ఆ రహస్యం చెప్పవా అని అడిగాడు. ఆమె కలకల నవ్వి మా అమ్మని అడగండి అని చెప్పేసింది ఆమె. మరునాడు సాయంకాలం ఆయన మళ్ళీ వెళ్ళాడు. ఈసారి మరొకత స్వాగతించింది. ఆమె చేతిలో ఆయన మల్లెపూల చెండు ఉంచాడు. తిరిగి వచ్చేవాళ మీలో ఇద్దరిని ఏ ఇద్దరిని చూసినా కవలంలా ఉంటారే, ఆ రహస్యం చెప్పవా అని ఆమెను అడిగాడు. ఆమె గలగల నవ్వి ఆమె మా అమ్మని అడగండి అంది. ఆ పెద్ద ఆయనకి మతిపోయింది. ఇప్పుడే అడగనా అన్నాడు. ఆమె నవ్వుతూ వేళాపాడా ఉంటుంది, ఏది అడగాలో ఆ వేళలోనే అడగాలి. ఇప్పుడు వచ్చింది ఈమె దగ్గరికి కదా, ఆమె దగ్గరికి వెళితే బాగోదు కదా, అందుకని ఆమె అంట చెప్పింది అనమాట. మీరు ఎవరి దగ్గరికి వచ్చారో వాళ్ళ దగ్గరే కాలం గడపాలి, అక్కడే మీ విషయాలు మాట్లాడాలి అని సున్నితంగా చెప్పింది అనమాట. వాళ్ళు ఎంతో మాటకారులు, అందుకనే ఆ వృత్తిలో రాణించడానికి ఎన్నో విషయాలు అవగాహన చేసుకోవాలి, ఎంతో నిబ్బరంగా ఉండాలి, ఎన్నో రకాల మనస్తత్వాలు ఉంటారు కాబట్టి ఏ మనస్తత్వం వాళ్ళతో ఎలా ప్రవర్తించాలో కూడా తెలిసి ఉండాలి వాళ్ళకి. ఆ సామాన్యమైన వృత్తి ఏం కాదు అది. అయితే మనం చాలా నీచంగా వాటిని పరిగణిస్తాం సహజంగా.
ఆమె అట్లా చెప్పే మాట సుడిగాలి ఇలా మాయమైపోయింది. ఇక ఆ పగలు ఆయన గడవల. మరి రహస్యం కక్కాలి ఇప్పుడు ఆ మాస అట్లా ఎక్కడ ఇప్పుడు తెలుసుకోవాలని ఆతురత కదా. మళ్ళీ చీకటి పడితే గానీ ఇంకొక ఆమె దగ్గరికి వెళ్ళటానికి కుదరదయ్యి. మరి ఎప్పుడు సూర్యుడు అస్తమిస్తాడా అని ఎదురు చూశాడు. వెళ్ళలేక వెళ్ళలేక వెళుతున్న సూర్యుడి మొహం ఎర్రబడింది. అంటే ఇక నేను అస్తమిస్తున్నా ఆయన అంటూ పాపం ఆయన జేవురు మొహం వేసుకుంటూ కనపడ్డాడు. అది చూసి నా పెద్ద మనిషి మొహం మెరిసింది చంద్రబింబంలాగా. అతడు పేదరాశి పెద్దమ్మ వెటకారంగా చెప్పిన అమ్మమ్మను చూడబోయాడు. ముందు మనవరాల దగ్గరికి వెళ్ళాడు, తర్వాత తల్లి దగ్గరికి వెళ్ళాడు, ఇప్పుడు ఆ అమ్మమ్మ దగ్గరికి వెళ్తున్నాడు అన్నమాట. ఆమె చేతిలో దొంతర మళ్ళీ చెండు ఉంచాడు. తెల్లవారుతున్న ఆమె వయస్సు నిలిపిన రహస్యం చెప్పలేదు. ప్రయత్నించాడు కానీ పాపం తెల్లారుతున్నా కూడా చెప్పలే ఆమె. ఆమె కూడా మా అమ్మనాడు అంటుందేమని భయపడ్డాడు. ఆమె లేదు, ఆమె స్వర్గానికి వెళ్ళిపోయింది ఇప్పుడు అని. మీ ముగ్గురు మూడు తరాల వాళ్ళ అయిరయ్యే ఒక్క వయసులోగా ఎలా ఉన్నారు? నీవు ఈ రహస్యం చెప్పకుంటే నేను వెళ్ళను అన్నాడు ఆయన. మరి వాళ్ళకి కావాల్సింది ఇంకేముంది, మరి అదే కదా. ఆవిడ పలు వరుస కనిపించి కనిపించకుండా నవ్వి మరీ మంచిదండి ఆమె. ఆయన అప్పుడు అన్నాడు, నేను ఓడిపోయాను, ఇది శాస్త్ర విషయంగా కనుక్కోవాలని వచ్చాను అన్నాడు. ఆవిడ మెల్లగా ఏముందంటే, పట్టుకుంటే జీడిలాగా వదలరు కదా అంది. అది సరేలే కానీ, అది అందరూ అనే మాటలే కానీ పట్టుకుంటే జీడిలాగా వదలరని అసలు రహస్యం ఏంటో చెప్పమ్మా అన్నాడు. అదే రహస్యం అంది. అంటే ఆ చెప్పిన మాటలోనే రహస్యం దాగి ఉందన్నమాట. నీవు చెప్పకుంటే ఎలా తెలుస్తుంది నాకు అన్నాడు ఆయన. అంటే నేను చెప్పినా కూడా నీకు తెలియలేదా అంటే ఆ వాక్యంలోనే ఉందన్నమాట ఆమె చెప్పిన రహస్యం. అంటే పట్టుకుంటే జీడిలా వదలరు కదా అనే దాంట్లోనే రహస్యం ఉంది. అది తెలిస్తే వాళ్ళు ఎలా ముగ్గురు ఒకే వయసులో ఉన్నారో తెలుస్తుంది అన్నమాట. చెప్పినా తెలియలేదే అని మళ్ళీ కొంచెం విడమర్చి చెప్పు, నీకు పుణ్యం ఉంటుందని బతిమాలాడు ఆయన. ఆమె నవ్వు ఆపేసి, మేము శుద్ధి చేసిన బల్లాతకాన్ని తింటాం అంది. బల్లాతకం అంటే మనకేం తెలుసు, ఆయనకి తెలీదు. అందుకని గబగబా ఇంకా విన్నాడు, ఒక క్షణం అలా ఆగల. ఆ బల్లాతకం అంటే ఏంటో తెలియాలి కదా. ఇప్పుడు వెళ్ళాలి, ఇంటికి వెళ్ళాలి, డిక్షనరీ తిరగాలి. స్వగ్రామం చేరాడు, స్వగృహం చేరాడు. వైద్య గ్రంథం అష్టాంగ హృదయం ఉంది అనమాట ఆయన దగ్గర. వైద్య గ్రంథం మళ్ళా మరి అది వైద్యానికి సంబంధించింది కదా, అందుకని అష్టాంగ హృదయం ఉంది ఆయనకి వైద్యానికి సంబంధించి. అది తిరగేశాడు. అందులో ఉంది శుద్ధి చేసిన బల్లాతకం అంటే జీడి దేని పనికి వస్తుందంటే వయస్తంభనకారి అని ఉంది.
బల్లాతకీయం తింటే వయసు కనపడదు. అంటే ఆ ఏ వయసులో వాళ్ళు ఆ వయసులోనే ఉన్నట్టుగా కనపడతారు. ఏ వయసులో మనం మొదలెడతామో తిండి దాన్ని అది అలా వయసును అలాగే కాపాడుతుంది అనమాట ఆ బల్లాతకి. అది వాళ్ళ వృత్తికి అవసరం కాబట్టి వాళ్ళు తీసుకునేవాళ్ళు. అంతేగాని అందరికీ అన్నీ పనికిరావు, అవి మనం ప్రయత్నాలు చేయకూడదు కూడా. వాళ్ళ వృత్తికి సంబంధించింది అది కాబట్టి. అంటే సామాజిక స్పృహని కూడా మనకి సామాజిక స్పృహకి సంబంధించిన కథలను కూడా ఈయన కొన్ని ఇందులో ఇలా చెప్పారన్నమాట. మొట్టమొదటిలో చెప్పారు కదా, చంద్రప్రభ, చాంద్ బీబీ వల్ల చంద్రప్రభ అయింది, ఆ మనిషిని చేసుకుంది, వాళ్ళిద్దరికి పొరపొచ్చులు వచ్చినాయి. ఆ తర్వాత వారాలకు కలిసేయటం మొదలెట్టారు. మొదట్లో చక్కగా రోజు గడ్డం చేసుకునేవాడు, ఆ తర్వాత వారాలు కూడా గడిచిన చేసుకునేవాడు కాదని వాళ్ళిద్దరు పోరాపొచ్చాలు వచ్చినాయి. ఎప్పుడో అలా అనుకోకుండా ఆ గురువు గారికి మద్రాసులో ఆయన కలిస్తే ఆ తర్వాత ఇంటికి వచ్చాడు. ఇంటి దగ్గర సుందరకాండ పారాయణ చేశాడు. అప్పుడు చెప్పాడు అన్నమాట, అయ్యా మీరేమో బ్రాహ్మలు, మేమేమో ఇట్లా చాంది బీబీని నేను పెళ్లి చేసుకున్నాను, మీరు అనుకోకుండా మీరు మద్రాసులో కలిశారు కాబట్టి మీరు మా పెళ్లికి రాలేదు కాబట్టి మీకు విషయం తెలియదు కదా, సరే ఇప్పుడు వచ్చారు, మీరు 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 భోజనం చేస్తారా అని ప్రశ్నించాడు అనమాట గురువు గారిని ఆ శిష్యుడు, ఈ చంద్రప్రభ భర్త. ఆయన ఏమన్నాడు, ఏం పర్వాలేదు, చాంద్ బీబీ ఆమెలో ఎక్కడ ముస్లిం లక్షణాలు కనపట్లేదు, నీకన్నా బాగా హిందూ స్త్రీలాగా ఉంది, చక్కగా బొట్టు పెట్టుకుంది, పాపిటిలో కూడా పెట్టుకుంది, ఇంతవరకు నాకు ఎక్కడ ఆమె హిందూ స్త్రీగా కనపడిందే కానీ ముస్లిం స్త్రీగా కనపడలేదు, ఏం పర్వాలేదు అన్నాడు. అంటే అలా సామాజిక స్పృహ అంటే మతాలను బట్టి కులాలను బట్టి వేరు చేయొద్దు, అందరూ ఒకటే మానవులు అనే సందేశాన్ని అక్కడ ఇచ్చాడు.
ఇవాళ మిగతా విషయానికి వెళదాం.
అలాగే ప్రకృతి పురుషుడైన సీతారాముల్ని ఆ అరిషడ్ వర్గమైన రావణుడు విడదీస్తే హనుమంతుడు కలిపాడు గురువులాగానే అందులో సందేశం ఇచ్చాడు కదా. ఆ కథ ఒకటి సమాజానికి సంబంధించిన ఆరాధన అక్కడ. అంటే ఆయన రోజు సుందరకాండ పారాయణ చేశాడు కదా, ఆరాధనే మిమ్మల్ని కలిపింది అన్నాడు అనమాట. ఆయన వెళ్ళింటో కూడా ఆరాధన చేసిన తర్వాత తిన్నాడు. అది అట్లాగే ఇక్కడ ఒక సామాజిక పరిస్థితిలో ఉన్నటువంటి ఒక వృత్తి వాళ్ళని చక్కగా గౌరవనీయంగానే ఇందులో వాళ్ళ విషయాన్ని, వాళ్ళ వృత్తిని గురించి మనకు వివరించాడు అనమాట ఈ కథలో శాస్త్రి గారు. స్వస్తి.